Shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. ఈరోజు నేను మైక్రోచిప్ గురించి మరొకసారి మాట్లాడతాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ మైక్రోచిప్ అనేది మార్కెట్లోకి వచ్చేసినది. స్వీడన్లో ఈ యొక్క మైక్రోచిప్ని కొన్ని వేల మంది వాళ్ళ బాడీలోనికి ఇన్సర్ట్ చేసుకుంటున్నారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ఈవెన్ జంతువులకు కూడా ఈ యొక్క మైక్రోచిప్ని ఇన్సర్ట్ చేస్తున్నారు బాడీలో. ఇది ఒక చిన్న చిప్ మాదిరిగా ఉన్నది. దీన్ని జస్ట్ సెకండ్స్లో బాడీలోకి ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఇన్సర్ట్ చేసుకుంటే ప్రతిదీ కూడా చాలా సులభంగా అయిపోతున్నదని అనేక మంది యవనస్తులు ఈ యొక్క మైక్రోచిప్ని బాడీలో పెట్టుకోవడానికి ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. ఈ యొక్క మైక్రోచిప్ అనేది యూరోప్లో అతి త్వరలో ఇది ఒక ట్రెండ్గా మారుతుంది. మన కళ్ళ ముందరనే ట్రెండ్గా మారుతుంది. భవిష్యత్తులో మనం దాన్ని అమెరికాలో చూస్తాము, అదేవిధంగా ఆస్ట్రేలియాలో చూస్తాము, ఈ యొక్క వెస్ట్రన్ కంట్రీస్లో అన్నింటిలో చూస్తాము. ప్రస్తుతానికి ఇది పెట్టుకోమని ఎవరు ఫోర్స్ చేయట్లేదు, కానీ యువత వాళ్ళంతట వాళ్ళే ఇది మాకు కావాలి అని పెట్టుకుంటున్నారు. దేని గురించి పెట్టుకుంటున్నారంటే చాలామందికి వాక్యం తెలియదు, చాలామందికి క్రిస్టియన్స్ గారు ఇవి చాలామందికి వాక్యం తెలియదు కాబట్టి వాళ్ళందరూ చాలా ఆసక్తిగా పెట్టుకుంటున్నారు. క్రైస్తవులు ఎందుకు దీనికి దూరంగా ఉండాలో నేను చెప్తాను. పెట్టుకోవడం ద్వారా ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, ఏదైనా కానీ చాలా ఈజీగా కొనొచ్చు. విత్ ఇన్ సెకండ్స్లో నువ్వు ఏ ట్రాన్సాక్షన్ అయినా చేయొచ్చు, లేకపోతే ఏదైనా కొనొచ్చు, ఏదైనా అమ్మొచ్చు. మీ యొక్క ట్రావెలింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. లేకపోతే మీ హాస్పిటల్కి వెళ్ళినా కానీ మీ యొక్క హెల్త్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏది కూడా క్యారీ చేయాల్సినటువంటి పని ఉండదు. ప్రతిదీ కూడా చాలా ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క మైక్రోచిప్ను ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే మనము క్రైస్తవులమైనటువంటి మనకు వీటిని అన్నింటిని గురించి చాలా సంవత్సరాలుగా తెలుసు. చాలా సంవత్సరాలుగా మనము వీటిని గురించి వింటున్నాము. ఈరోజు మనం దాన్ని చూస్తున్నాం. దీనికి చాలా దూరంగా ఉండడము చాలా మంచిది. అది ఎవరైనా కానీ, క్రైస్తవులైనా క్రైస్తవులు కాని వారైనా కానీ దీనికి దూరంగా ఉండడము మంచిది. ఎందుకంటే దీని ద్వారా ఒకవేళ బాడీలో ఇన్సర్ట్ చేసుకుంటే ఏమవుతుందో నేను చెప్తాను. బాడీలో ఇన్సర్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే, ముందుగా మీ యొక్క ప్రైవసీని అంతా కోల్పోతారు. మీకు ఏ ప్రైవసీ ఉండదు. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ యొక్క ట్రాక్ అంతా రికార్డ్ చేయబడుతుంది. నువ్వు ఎక్కడున్నావు, ఏ టైంకి ఎక్కడున్నావు, ఏ టైంకి ఎవరిని కలుస్తున్నావు, ఏ టైంకి ఎవరితో ఉంటున్నావు. అదేవిధంగా నువ్వు ఒకవేళ చర్చికి వెళ్ళినట్లయితే ఈ చర్చికి వెళ్ళినావు, ఒకవేళ మాస్క్ వెళ్ళినట్లయితే ఈ మాస్క్కు వెళ్ళినావు అనేది ప్రతిదీ కూడా రికార్డ్ అయ్యి ఉంటుంది. నీ యొక్క ప్రైవసీని పూర్తిగా నువ్వు కోల్పోతావు. నీ యొక్క ప్రైవసీని ఒక గవర్నమెంట్కి నువ్వు ఇచ్చేస్తావు. కాబట్టి ఈ యొక్క మైక్రోచిప్ అనేది బాడీలో పెట్టుకోవద్దు. బాడీలో ఏది పడితే అది బాడీలో పెట్టుకోకూడదు. బాడీలో ఒకవేళ ఎలాంటి థింగ్స్ అనేవి పెట్టుకుంటే రేడియేషన్ తోటి క్యాన్సర్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని బాడీలో పెట్టుకోవద్దు. ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యమయ్యి ఇది ఒక నార్మల్ అనే స్టేజ్కి వస్తే, ఇప్పుడు ఏటీఎం కార్డ్స్ ఉన్నాయి, అదేవిధంగా బ్యాంక్ కార్డ్స్ ఉన్నాయి, అదేవిధంగా మనీ కూడా ఉన్నది. రెండు ఏ విధంగా అయితే ఎట్లాగైతే యూజ్ చేసుకోవచ్చో అలాగనే ఆ ఆప్షన్ ఉంటుంది. ఇది పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. నెక్స్ట్ జనరేషన్కైనా కానీ <clears throat> ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యం అయితే, ఆల్రెడీ ఇది బయటకు వచ్చేసింది కాబట్టి నేను చెప్తున్నాను. ఒకవేళ ప్రభు రాకడ ఆలస్యం అయితే రెండు కోఎగ్జిస్ట్ అయి ఉంటాయి. మీరు దీన్ని యూజ్ చేయొచ్చు, యూజ్ చేసుకోకపోవచ్చు, ఆప్షన్ ఉంటుంది. కానీ భవిష్యత్తు దినాలలో ఒక రోజు వస్తుంది. ఆ రోజు ఏంటంటే దీన్ని ఖచ్చితంగా పెట్టుకోవాలని అన్ని కంట్రీస్ కూడా ఫోర్స్ చేస్తాయి. ఫోర్స్ చేసిన రోజు మనకు మన యొక్క స్వేచ్ఛను పూర్తిగా కోల్పోతాము. ఆ రోజు వాక్యం కూడా దొరకదు మనకు. ఆ రోజు బైబిల్ చదివేటువంటి స్వేచ్ఛ కూడా ఉండదు. ఈరోజు ఏ ఛానల్ తిప్పినా, ఏ యూట్యూబ్ చూసినా, లేకపోతే ఏ ఫేస్బుక్ టర్న్ ఆన్ చేసినా కానీ వాక్యము విరివిగా దొరుకుతున్నది. కానీ ఒక రోజు రాబోతున్నది, ఆ రోజు మాత్రం వాక్యం దొరకదు. ఈరోజు చైనా లాంటి దేశాల్లో పాపం వాళ్ళకు వాక్యం లేదు. వాళ్ళు ఎక్కడ కూడా ప్రసంగాలు వినకూడదు. ఈవెన్ జూమ్లో కూడా మాతో మాట్లాడాలన్నా కానీ భయపడుతున్నారు. మేము చాలామంది చైనీలతో మాట్లాడతాము జూమ్లో. యేసు ప్రభుని గురించి మాట్లాడాలన్నా కానీ భయపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు మనము నార్త్ కొరియాలోనైతే పరిస్థితి చాలా దారుణము. యేసు ప్రభుని నమ్ముకున్నాక లేకపోతే వాక్యాన్ని చదివినా చంపేస్తారు. అరబ్ కంట్రీస్లో, ఇరాన్ లాంటి కంట్రీస్లో కొంతవరకు ఉన్నది, అంతగా లేకపోయినా. కాకపోతే ఒక దినం వస్తున్నది, ఆ దినంలో మనకు వాక్యము దొరకదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దేవుడు మనకి ఇచ్చినటువంటి ఈ ధన్యతను వాక్యంలో బలపడి, వాక్యం మాత్రం మనల్ని స్వతంత్రం చేయగలుగుతుంది. ఏది కూడా స్వతంత్రం చేయలేదు. మన ఆశలు అనేవి ఈ యొక్క భూలోక సంబంధమైన వాటి మీద కాకుండా పరలోక సంబంధమైన వాటి మీద మన ఆశలను పెట్టుకుంటూ మనము ఈ యొక్క సమయంలో ఆయన వైపు చూస్తూ ఆయనలోన బలపడడం అనేది చాలా అవసరము. ఎందుకంటే ఈ యొక్క అంత్యక్రీస్తుకు ప్రతిది కూడా రంగం సిద్ధమైపోతున్నది. ప్రతిది కూడా రంగం సిద్ధమైపోతున్నది. మనము ఆయన రాకడ గడియలకు చాలా దగ్గరగా ఉన్నాము. కాబట్టి మనం అందరం కూడా సిద్ధపడవలసినటువంటి సమయము వచ్చేసినది. కాబట్టి మనము ఆయన వైపు చూస్తూ మనము మన కుటుంబాలను, సంఘాలను ఆయన కొరకు సిద్ధపరచుకున్న వారిగా ఉండాలని మీ అందరికీ ప్రభు పేరిట విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much for watching. May God bless you all.